హలో అండి, నమస్తే, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే అందరికీ. సో ఈరోజు నేను ఒక పచ్చి నిజం చెప్తానండి. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఒక ఆడపిల్లకి పెళ్ళైన తర్వాత కానీ పెళ్ళి అవ్వకముందు కానీ సో తండ్రి సపోర్ట్ అనేది చాలా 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 అవసరం, చాలా నీడ్ అండ్ చాలా ఇంపార్టెంట్ రోల్ కూడా అనమాట. అంటే తన చదువుకు కానీ, తన గ్రోత్ అవడానికి కానీ, లేదంటే తనకు ఒక బ్యాక్ బోన్ లాగా ఒక తండ్రి అనేది ఒక ఆడపిల్లకి ఒక బ్యాక్ బోన్ అనుకోవచ్చు. సో తండ్రి లేని పక్షంలో అన్నదమ్ములు అనుకోవచ్చు. సో అమ్మ ఉంటుంది, సో అన్నదమ్ములు అనుకోవచ్చు. సో అన్నదమ్ములు కూడా లేరు అనుకుంటే కనుక భర్త గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ తండ్రి, సెకండ్ ప్లేస్ అన్నదమ్ములు, థర్డ్ ప్లేస్ భర్త. భర్త సపోర్ట్ ఉండి ఒక తండ్రిలాగా ఒక అన్నదమ్ములాగా అంత ప్రేమగా అర్థం చేసుకుని ఉంటే ఎవరేమన్నా సరే ఏమీ ప్రాబ్లం ఉండదన్నమాట. ఎన్ని కుక్కలు మరుగుతున్నా సరే, ఎన్ని కాకుల్లా గుచ్చుతున్నా సరే అసలు ఏది కూడా అనరు కూడా, అసలు ఏమనరు కూడా. సో తండ్రి లేడు, అన్నదమ్ములు లేరు, సో భర్త కూడా ఉండి కూడా ఏమీ తెలియనటువంటి మనిషి, వ్యక్తి, మాట్లాడలేని ధైర్యం లేనటువంటి వ్యక్తి అనుకోండి. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి మనీ. సో ఈ మూడు నీకు లేనప్పుడు మనీ అనేది ఖచ్చితంగా ఉండాలి. నీ దగ్గర మనీ కనుక ఉంటే నీ మీద మురుగుతూ ఉంటాయి చూడండి కుక్కలు, కాకలా పొడుస్తూ ఉంటారు చూడండి, వాళ్ళ నోరు అనేది దెబ్బతో మూతపడిపోతుంది అన్నమాట. సో అందుకే ఎప్పుడైనా సరే ఒక ఆడపిల్లకి తండ్రి చాలా అవసరం, అండ్ అన్నదమ్ములు ఇంపార్టెంట్, అలాగే భర్త కూడా ఇంపార్టెంట్. లేని పక్షంలో డబ్బు అయినా సరే చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఆడపిల్ల కూడా గుర్తుపెట్టుకోండి, డబ్బు అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. డబ్బు ఏముందిలే, డబ్బు ఏం చేస్తారు, నెత్తినేసుకెళ్ళిపోతారా అని చెప్పేసి అంటారు. కాదు, నువ్వు నిజాయితీగా సంపాదించి ఒక లెవెల్లో ఉండి చూడు. నిన్ను చీ అన్న వాళ్ళు కానీ, లేదంటే నిన్ను ఎగతాళి చేస్తున్న వాళ్ళు కానీ, నిన్ను అవమానించిన వాళ్ళు కానీ నీ వెనక కుక్కలు కుక్కలుగా పరిగెట్టుకుని వస్తారన్నమాట. సో అది ఆడపిల్లకున్నటువంటి పవర్ అన్నమాట అది. సో ఇవేమీ లేని పక్షంలో నిన్ను మనుషులు కుక్కల్లా మురుగుతూ ఉంటారు, అవమానిస్తూ ఉంటారు, కాకలా పొడుస్తూ ఉంటారు అన్నమాట. ఆడపిల్లకి ఆడపిల్ల అనంగానే చాలా లోకుగా చూస్తూ ఉంటారు. సో కాబట్టి ఆడపిల్లకి ఖచ్చితంగా బ్యాక్ బోన్ అనేది చాలా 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 ముఖ్యం అన్నమాట. సో ఇవేమీ లేవని బాధపడుతున్నావు కదా, ఏం బాధపడదు.